SBM వారి క్యాపిటల్ స్మార్ట్ సిటీ. మా అడ్రస్ ఎస్బిఎం ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ వారి capital smart city, Kotra. One stop drive in మరియు SVS AC convention hall, Velmalapalli gate, Srisailam highway, Vangoor mandal.
Hi, hello, welcome to Mee TV News. నేను మీ మౌనిక.
Motivate, educate, entertain.
Kadthal మండలం అన్మాస్పల్లి గ్రామంలో శ్రీ రామేశ్వర వీరాంజనేయ క్షేత్రం వద్ద యంత్రస్థాపన వేడుకల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రముఖ సినీ నటుడు సుమన్ గారు మరియు తదితరులు పాల్గొన్నారు.
ఈ భూమికి నమస్కారం పెడుతున్నాను, ప్రకృతికి నమస్కారం పెడతాను. నేను భూమికి ముద్దు పెడతాను సార్. నేను నేల మీద పడుకుంటాను, మంచం మీద పగలు మంచం మీద పడుకుంటాను, నైట్ దేవుని తలుచుకొని నేల మీద పడుకుంటాను. లేవంగానే ఫస్ట్ అలారం లేవంగానే నేను తిరిగి ఈ లిప్స్ని భూమి మీద ముద్దు పెట్టి నాకు ఈ రోజు నాకు ఈ డే ఇచ్చారని చెప్పి, దాని తర్వాత మా తల్లి, మీరు అన్నట్టు తల్లిదండ్రులు వాళ్ళు లేరు, అయినా వాళ్ళ వల్లే కదా నేను ఉన్నాను.
మీరు నిజంగా ఎర్త్ లీడరే సార్.
నాకు ఈ రూపం ఇచ్చిన తల్లిదండ్రులకి నమస్కరిస్తూ ఈ రోజు నాకు అవకాశం ఇచ్చారు, నేను మంచి చేయాలి అని చెప్పి ఎక్కడ చెడు జరగకూడదు, చెడు చేయకూడదు, and this is my prayer. ఇంకా నాకు శర్మ గారు లాగా నాకు మంత్రాలు అవన్నీ ఏం తెలియదు సార్, ఆయన ఏదో నేర్పిస్తే ఏదో చెప్తాం. ఇదే నా ప్రేయర్. నేను ఎవరికి చెడు చేయకూడదు, నాకెవరు చెడు చేయకూడదు, ఇదే that's all. కాపాడండి. అండ్ మా ఊరు మ్యాంగ్లూరులో sir, my parents are from Mangalore. నేను పుట్టింది పెరిగింది చెన్నైలో. మాకు ప్రకృతికే ఒక ఫెస్టివల్ ఉందండి, 1 మంత్. అంటే ట్రీస్, శాండ్, రివర్ వీటికి మేము పూజిస్తాం. అంటే పసుపు, కుంకుమ అవన్నీ పూజలు చేసి ఆరతి, దానికంతా కరెంట్ ఉండదు, అన్ని కాగడాలతో ఒక పూజ జరుగుతుంది. అదే చెప్పాను లక్ష్మణరెడ్డి గారు, మీరు రావాలి ఆ టైంకి. అంటే మేము అంటే కోయిన్సైడ్ అయింది, దాన్ని దక్కె బలి అంటారు, దక్కె బలి పూజ అంటారు. ఆ దక్కె బలి జరిగేటప్పుడు everyday somebody will sponsor for ఫైర్కి వాటికి. We worship the tree, we will not allow anybody to urinate defecate near the tree, because we consider the tree also as a god, we consider the river also as a god. So ఆ విధంగా మేము మెసేజ్ అక్కడ ఇస్తుంటాం. అంటే it is not a garbage box or something. మీకు ఉంది, మీకు టాయిలెట్స్ ఎక్కడ ఉన్నా అక్కడే మీరు వెళ్ళండి, don't dirty the water అని చెప్పేసి ఆ విధంగా జరుగుతుంది. సో నేను ఎక్సైట్మెంట్ నాకేంటంటే మా ఊర్లో ఏదైతే ఉందో నేను ఇక్కడ చూస్తాను. సో అట్లా నాకేంటంటే ప్రకృతి మీద, నేచర్ మీద, because you cannot fight nature. Nature is one of the strongest god. అది తలుచుకుంటే it can close the whole world. అందుకే దీనికి మర్యాద ఇవ్వాలి, గౌరవించాలి, దీని గురించి అర్థం చేసుకోవాలి. అర్థం చేయలేకపోతే మనం ఏం చేయలేం, అర్థం చేసుకోవాలి రావాలి. అది విషయం అన్నమాట.
Thanks for watching. చూస్తూనే ఉండండి మీ టీవీ న్యూస్.
అన్ని రకాల సమస్యల్ని మొత్తం అందరికీ తెలియజేస్తూ ఇది ప్రజల్లో ఒక రకమైన అవేర్నెస్ తీసుకురావాలి. అన్ని రకాల మీ టీవీ అనేది అందరి టీవీ లాగా ఉండాలని మనస్ఫూర్తిగా. I wish all the best.